హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ రత్నమాల. మన యూట్యూబ్ ఛానల్ ITLU MALAMANYAMకు మీ అందరికీ స్వాగతం అండి. సో మీ అందరూ నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, మీ అందరికీ thank you so much అండి. ఇక ఈ రోజు ఈ వీడియోలో కంటెంట్ ఏంటంటే,
సంక్రాంతి పండుగ అంటేనే ఎన్నో ప్రత్యేకతల సమాహారం. ఈ మూడు రోజుల్లో మనం ఆచరించే ప్రతి సాంప్రదాయానికి ఓ ప్రత్యేకత, అంతర్లీనంగా ఆరోగ్య రహస్యాలు దాగి ఉంటాయి. సంక్రాంతి పండుగ సమయంలో మొదటి రోజైన భోగి రోజున సాయంత్రం చిన్నపిల్లలకి భోగిపళ్ళు పోస్తూ ఉంటారు. అసలు ఈ భోగిపళ్ళు సాంప్రదాయం ఎలా వచ్చింది అని తెలిపే పురాణ గాథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం బదరి అనే పేరున్న ప్రాంతంలో అనేక రేగు చెట్లు ఉండేవి. బదరి అంటే రేగు అని అర్థం. ఆ బదరీ వనంలో ఉన్న రేగు చెట్ల కింద శ్రీ మహావిష్ణువు తపస్సు చేశాడట. ఆ తపస్సు ప్రారంభించిన రోజే భోగి అనమాట. భోగి రోజున శ్రీ మహావిష్ణువు ఆ బదరీవనంలో నరనారాయణల రూపంలో ఇద్దరుగా మారి శివుడి గురించి తపమాచరించాడు. వారి తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమై వాళ్ళకి వరమిస్తాడు. ఇది చూసిన దేవతలందరూ ఆ బదరీవనంలో రేగు చెట్లకు విరగకాసిన రేగుపళ్లను విష్ణువు మీద నుంచి భక్తితో భోగిపళ్ళుగా పోశారట. అప్పుడు శ్రీ మహావిష్ణువు చిన్నపిల్లవాడిగా మారి ఆ దేవతల పూజలు అందుకున్నాడట. అలా అప్పటినుంచి భోగి రోజున శ్రీ మహావిష్ణువు చిన్నపిల్లవాడిగా మారి భోగిపళ్ళు పోయించుకోవడం వల్ల చిన్నపిల్లలకి భోగిపళ్ళు పోయడం అనే ఆనవాయితీ వస్తోందని పురాణ కథనం. ఇక మనం జరుపుకునే భోగిపళ్ళ విషయానికి వస్తే, రేగుపళ్లలో బంతి, చామంతి లాంటి పువ్వులు, చిల్లర నాణేలు, నానబెట్టిన శనగలు, అక్షతలు అన్నీ కలిపి చిన్నపిల్లలకి దిష్టి తీసి వారి తలపైన పోయడం వల్ల వాళ్ళకి నరదృష్టి పోయి గ్రహపీడా నివారణ కలిగి పిల్లలు ఆరోగ్యంగా ఉంటారని నమ్ముతారు. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ భోగిపళ్లలో కలిపే నాణేలు రాగి నాణేలై ఉండాలి. అలాగే పిల్లలకు పోసే రేగుపళ్ళు, నాణేలు, పువ్వులు, శనగలు వీటన్నింటినీ ఒక ఇనుప పాత్రలోకి తీసుకుని ఆ ఇనుప పాత్రలోని వాటిని పిల్లల తల మీద నుంచి పోయాలి. ఎందుకంటే రేగుపండు, రాగి సూర్యునికి సంబంధించినవి కావడం వల్ల రవిగ్రహ అనుగ్రహం, శనగల వల్ల గురుగ్రహ అనుగ్రహం, ఇనుప పాత్రలో వేయడం వల్ల శనిగ్రహ అనుగ్రహం కలుగుతాయని పెద్దలు చెబుతుంటారు. అలా పిల్లల తల మీద నుంచి పోసిన రేగుపళ్ళు పిల్లలు మళ్ళీ తినకుండా చూసుకోవాలి. తల పైభాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది అంటారు కదా. భోగిపళ్ళు పోయడం వల్ల జ్ఞానం పెరగడంతో పాటు శ్రీమన్నారాయణుడి అనుగ్రహం కూడా కలుగుతుందని పెద్దవాళ్ళు చెప్తుంటారు. మరి పిల్లలకి భోగిపళ్ళు ఎలా పోయాలి అనే విషయానికొస్తే, ఇంట్లో ఉన్న పిల్లలని భోగి రోజు సాయంత్రం కొత్త బట్టలతో, ఆభరణాలతో అందంగా అలంకరించి నుదుట బొట్టు పెట్టి ఆసనం మీద కూర్చోబెట్టాలి. ఇరుగు పొరుగు ముత్తైదువులను, పెద్దలను, పిల్లలను ఇంటికి ఆహ్వానించి పెద్దవాళ్లందరూ చిన్నపిల్లలకు భోగిపళ్ళు పోస్తారు. ముందుగా భగవంతుడికి హారతి చూపించి భోగిపళ్ళు పోయడం ప్రారంభించాలి. గుప్పిటి నిండా భోగిపళ్ళు తీసుకుని పిల్లల చుట్టూ మూడుసార్లు తిప్పి వాళ్ల మీద పోయాలి. ఆ తర్వాత ఇంటికి వచ్చిన ముత్తైదువులకు తాంబూలం, చిన్నపిల్లలకు ఏదైనా తీపి పదార్థం లాంటివి పెట్టి గౌరవిస్తారు. భోగిపళ్ళు పోయడం అనేది కొన్ని ప్రాంతాలను బట్టి కొన్ని రకాల సాంప్రదాయాలు మారుతూ ఉంటాయి. కానీ క్లుప్తంగా మనం జరుపుకునే భోగిపళ్ళ విశేషాలు ఇవి.
ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ నియర్ అండ్ డియర్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే కొత్తగా నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. అది ప్రెస్ చేస్తే కనుక నా కొత్త వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ లో అలర్ట్స్ చూపిస్తాయి. సో మీరు కూడా మీ నియర్ అండ్ డియర్కి షేర్ చేయండి. అలాగే మీ విలువైన కామెంట్ని తప్పకుండా నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you అండి.